అండి అందరికీ. ఈరోజు అయితే మన టైలరింగ్ క్లాస్ నైన్ అండి. నేనైతే నిన్న ఏం చేశాను అంటే లైవ్ పెట్టాను. నిన్న క్లాస్ రాలేదు కదా అనేసి ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా తీయాలి అనేది ఇంకొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలామంది రాలేదు కదా, కొంతమంది మా అక్క మేము మిస్ అయ్యాము మళ్ళీ వీడియోనే పెట్టండి అంటున్నారు. అందుకనేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ అనేది మీకు వివరంగా చూపిస్తున్నాను. ముందు నేను ఇప్పుడు పేపర్ మీదనే మార్క్ చేసేస్తున్నానండి. ఎప్పుడైతే క్రాస్ ఉంటుందో ఈ క్రాస్ సైడ్ ఇలా గీసి ఈ క్రాస్ ఉన్న సైడ్ ఇలా మిడిల్లో గీత గీయండి. ఆ మిడిల్లో గీత వచ్చేసి మనకి ఇక్కడ ఇలా పెట్టుకోండి. పేపర్ మీద కట్ చేసినప్పుడు ఇలా టక్స్ ఇవ్వండి, ఏం కాదు. కానీ క్లాత్ మీద అయితే ఇలా ఇవ్వకుండా ఓన్లీ మీరు క్లాత్ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు cross cutting and straight cutting, straight కటింగ్లు ఎలా తీసుకోవాలి, క్రాస్ కటింగ్లు ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను ఈ క్లాస్లో. అంటే ఇప్పుడు మనం back part, hands, normal cutting కూడా సేమ్, కాకపోతే ఓన్లీ ఫ్రంట్ పార్ట్ ఒక్కటే డిఫరెంట్. అదేంటి అనేది ఈ వీడియోలో దాని డిఫరెంట్ ఏంటి అనేది చూపిస్తాను. వీడియోని క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొకటి ఫస్ట్ మీరే ఒకసారి చెక్ చేయండి, డే వన్లో ఎంతమంది వచ్చారు, డే టూకి ఎంతమంది వచ్చారు, డే ఎయిట్కి ఎంతమంది వచ్చారు, మీరే చెక్ చేయండి. ఇప్పుడు మీకు అందరికీ యూజ్ అవుతుందనే కదా నేను ఎంత పని ఉన్నా వీడియో అనేది పెడుతున్నాను. మీరే చెప్పండి కంటిన్యూ చేయాలా వద్దా, ఎందుకంటే జనాలు చూసి యూజ్ అవుతుంది అంటేనే మన వీడియో పెట్టాలనిపిస్తుంది కదా. కానీ నేను ఎంత తక్కువ మంది వచ్చినా పెడతా, ఎందుకంటే ఒక్కరికి ఉపయోగపడినా చాలు. కానీ ఎందుకు తగ్గిపోతున్నారు, పెట్టినప్పుడేమో పెట్టక్క అని అడిగారు కదా, అది నేను చెప్పేది ఏమన్నా మీకు క్లారిటీ లేదా అనేది నాకు చెప్పండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ మిడిల్ టక్స్, ఇది క్రాస్ కటింగ్, ఇక్కడ మిడిల్ ఇలా పెట్టి క్లాత్ అయినా అంతే, మీరు ఇప్పుడు పేపర్ మీదనే ప్రాక్టీస్ చేయండి. టూ ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేసుకోండి. రిపీట్ ఎందుకు చేస్తున్నా అంటే మీకు పర్ఫెక్ట్ అవ్వాలి. మీరు ఏదో పై పైన నేర్పేసి దదబా స్టిచ్చింగ్ చూపించేస్తే అయిపోతుంది, కానీ అక్కడ మీకు రావాలి కదా మెయిను. ఇలా అంటే ఎలా ఉందో సేమ్ ఇక్కడ టక్స్ ఇస్తాం కదా, ఇక్కడ ఇలా ఇచ్చేసి సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసేసేయండి. చేసేసి పైనకు వచ్చేసరికి ఇక్కడ జస్ట్ అందాజు కోసం అలా ఒక మార్క్ అనేది చేసుకోండి. నెక్ ఎలా కొలవాలో చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ రౌండ్ అనేది తీసుకోండి. తీసుకున్న తర్వాత దీంతో మనకు పని లేదు, తీసేసేయండి. ఇప్పుడు ఈ టక్స్ ఎందుకు, ఇక టూ ఇంచెస్కి ఇక్కడ పెట్టుకుంటాం. ఇక్కడ వచ్చేసి లోతు తీయడం చూపిస్తా. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్కి ఒక మార్క్ ఇలా పెట్టుకోండి. ఈ మిడిల్ నుంచే మనకి లోతు అనేది తీయాలి. ఇక్కడికి వచ్చేసరికి ఎక్కువ ఉండాలి, మళ్ళీ ఇక్కడికి వెళ్ళేసరికి సన్నగా వెళ్ళిపోవాలి. ఇక్కడ సన్నం, ఇక్కడ సన్నం, మిడిల్ ఇట్లా. ఇది ఫ్రంట్ అనేది కరెక్ట్ వస్తుంది మీకు. ఫ్రంట్ పార్ట్ అనేవి నుడతలు అవి ఏం రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బ్లౌజ్ అనుకోండి, ఫ్రంట్ పార్ట్ని ఎలా కొలుచుకోవాలంటే ఇప్పుడు ఇక్కడికి జాయింటింగ్ వెళ్ళిపోతుంది కదా, షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ పావు ఇంచు పెట్టుకుంటూ కొలుచుకోండి. నేను ఎలా చూపిస్తున్నాను అలా ప్రాక్టీస్ చేయండి, మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం పెట్టింది సేమ్ వచ్చేసింది నెక్. ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు నేను చెప్పినట్టు చెప్తే చాలామంది బ్లౌజెస్ కుడుతున్నాం అక్క మంచిగా వస్తున్నాయి అంటున్నారు. మీకు ఎలా వచ్చింది ఇలా నాకు చెప్తే నాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ అదే క్రాస్ బెల్ట్ జాయింటింగ్ అనేది ఇక్కడ ఒక ఇలా మార్కింగ్ పెట్టండి. ఇక్కడ ఈ జాయింటింగ్ ఉంటుంది చూడు, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి అంతే. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఈక్వల్గా ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీకు అంటే షేప్ తీసుకోవడం రావట్లేదు అంటున్నారు కదా, ఇప్పుడు ఇది స్ట్రైట్ మార్కింగ్ ఉంది కదా, దీనికన్నా ఇక్కడ డౌన్ తీసుకోండి ఈ స్ట్రైట్లో. అప్పుడు ఏం చేయండి, ఇలా అని ఇలా కలిపేయండి. ఇప్పుడు మీరు షేప్ ఎంత పర్ఫెక్ట్ వస్తుందో మీరే చూడండి. చూసారా, ఈ షేప్ అన్నది ఇలా, ఈ షేప్ అన్నది ఇలా వస్తేనే మీకు కరెక్ట్ వస్తుంది ఫ్రంట్. ఇప్పుడు దీన్ని కట్ చేసేద్దాం ఇలా. ఈ రౌండ్ దగ్గర ఇప్పుడు నేను పేపర్ మీద ఎందుకు చూపిస్తున్నాను అంటే మీరు పేపర్ ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మళ్ళీ నేను ఇది ఎలా కట్ చేయాలో కూడా మీకు చూపించాలి కదా. ఇట్లా రౌండ్ తీసుకొని ఇక్కడ ఇలా మీరు పేపర్ కట్ చేసేటప్పుడు ప్రాక్టీస్ ఎన్ని పేపర్స్ కట్ చేస్తారో అంత పర్ఫెక్ట్ అవుతారు మీరు. ఎన్ని సంచులు అవుతుండే తెలుసా మన దగ్గర అమ్ములే వాళ్ళు వీళ్ళు నేర్చుకున్నప్పుడు. ఇగో ఇలా ఇక్కడ అన్నది ఇది తిరగాలి, ఇలా ఇలా తిరిగేదాకా మీరు ప్రాక్టీస్ అనేది చెయ్యాలి. రౌండ్ అనేది పర్ఫెక్ట్ రావాలి. ఇలా మీరు అసలు ఎన్ని పేపర్స్ కట్ చేస్తున్నారు అనేది డేలో నాకు ఇప్పుడు కామెంట్ చేయండి, దాన్ని బట్టే చెప్తా మీరు ఎంత పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు అనేది. ఈ షేప్ అనేది మనకి ఇలా రావడము కరెక్ట్ రావాలన్నమాట. మీరు కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఇగో ఇలా చూసుకోండి, షేప్ కరెక్ట్ వచ్చిందా. క్రాస్ బెల్ట్ అనేది దీన్ని బట్టి తీసుకోవాలి మనం. క్రాస్ బెల్ట్ ఇక్కడ ఎంత వస్తుందో ఇక్కడ అంతే వస్తుంది నా క్రాస్ బెల్ట్, నా కటింగు. ఇక్కడికి ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ త్రీ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇట్లా. ఇప్పుడు నేను క్రాస్ బెల్ట్ కూడా చూపించేస్తా.
మీరు క్రాస్ బెల్టే కదా అని అనుకోకండి, నా కటింగ్ ఫాలో అయ్యే మీకు క్రాస్ బెల్ట్ అనేది చాలా అంటే చాలా ముఖ్యం. క్రాస్ బెల్ట్ పర్ఫెక్ట్ రావాలి. ఈ బ్యాక్ పార్ట్కి సమానంగా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇటు త్రీ అండ్ హాఫ్ ఇటు త్రీ, అంటే నా దగ్గర ఉన్న బ్లౌజ్ కొలత నేను చెప్తున్నాను మీకు. ఇలా పెట్టుకొని ఇక్కడ టేప్తో కొలుచుకోండి, ఎంత వస్తే అంత. మనకి ఈ క్రాస్ బెల్ట్ ఈ డౌన్ గమనించారా? ఈ డౌన్ అన్నది ఈ డౌన్లో కలుస్తుంది కాబట్టి ఫ్రంట్ షేప్ అంత పర్ఫెక్ట్ వస్తుంది మీకు. ఓకేనా? ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాం కదా. ఇప్పుడు మీకు నేను క్రాస్ బెల్ట్ అంటే క్రాస్ కటింగ్కి నార్మల్ కటింగ్కి తేడా ఏంటి అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు నేను. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇట్లా డబల్ పేపర్ వేయకండి, పేపర్స్ ఎక్కువ వేస్ట్ కాకుండా ఒక పేపర్ తీసుకోండి. అంటే డబల్ తీసుకొని ఏం చేస్తాం మనం, ప్రాక్టీసే కదా. అప్పుడు మీకు ఒక కట్ చేసే దగ్గర రెండు కట్ చేయొచ్చు. ఇప్పుడు మనం క్రాస్ అనగానే ఏం చేస్తాం, క్రాస్ ఎక్కడుందో ఇలా చూసుకొని పెడతాం కదా. స్ట్రైట్ కట్కి ఏం చేయాలి అంటే స్ట్రైట్గా పెట్టేసుకోవాలి ఇలా నార్మల్, చాలా సింపుల్. అందుకే నేను మీకు ఫస్ట్ స్ట్రైట్ కట్ అనేది చూపించలేదు, కానీ అక్క స్ట్రైట్ కట్ కూడా మాకు చూపించక్క అంటున్నారు కదా, ఎందుకంటే పెద్దవాళ్ళ బ్లౌజెస్ ఇవి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని సేమ్ ఇదంతా సేమ్ టూ ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని సేమ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే కొన్ని మార్పులు ఉంటాయి, అవి ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు నేను అక్క ఫ్రంట్లో క్రాస్గా పెట్టేసింది, స్ట్రైట్ కటింగ్ వచ్చేసరికి స్ట్రైట్గా పెట్టి సేమ్ తీసేస్తుంది అనుకుంటే మాత్రం రాంగ్ అండి. స్ట్రైట్ కట్ వేరు, ఫ్రంట్ క్రాస్ కటింగ్ వేరు. దీన్ని దాన్ని మీరు తేడా తెలుసుకోవాలి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేశాక సేమ్ ఈ డాట్ దగ్గర ఖచ్చితంగా ఇక్కడ ఇలా పెట్టాలి. ఇక బ్యాక్ పార్ట్ అంటారా, front part, back part hands same, అందుకే నేను అదేం చూపించలేదు. లేదు చూపియండి అంటే పెద్దవాళ్ళది అది కూడా చూపిస్తాను. ఇలా అయితే ఎలా ఉందో అలా మార్క్ చేసాం. సరే, దీని మీద అయితే మీకు క్లారిటీ కనిపిస్తలే, వేరే పే దాని మీద పెట్టి చూపిస్తాను. అంటే దీనిపైన చూపిస్తాను, క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదా నేను నార్మల్ కటింగ్ అనేది మీకు చూపించలేదు కదా. ఇలా పెట్టేసి టూ ఇంచెస్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసి గుర్తుపెట్టుకోండి, ఇది పెద్దవాళ్ళ బ్లౌజులు. సేమ్ ఎలా ఉందో అలా మార్క్ చేసేయండి. మనకేంటంటే క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా ఈజీ. మన క్రాస్ కటింగ్ కన్నా ఇది చాలా సింపుల్.
ఇలా ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసేయండి. చేసేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ టూ ఇంచెస్కి ఇలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇలా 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 పెంచేసుకోండి. ఇది లోతు. ఇప్పుడు నెక్ అనేది మనం అంజాదుగా మార్క్ చేసినాం, కరెక్టా కాదా అని ఎలా చూసుకోవాలి? ఇలా చూసుకోండి, తెలిసిపోతుంది మీకు. అంటే మనం పావించు పావించి వదులుకోవాలి, ఓకేనా? ఇప్పుడు దీనికన్నా ఇంకా కిందకి రావాలి మనకి. ఇప్పుడే ఇక్కడి నుంచి షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది. నెక్ కొలవడం వివరంగా చూపిస్తాను, అర్థం కావట్లేదు అంటున్నారు. ఇప్పుడు ఇది ఏంటి, షోల్డర్ జాయింట్ చేస్తాం, ఇక్కడికి వెళ్ళిపోద్ది బ్లౌజు. ఇక్కడ ఏంటంటే ఇక్కడికన్నా కుట్టిన తర్వాత పావించు కిందకు దిగుతుంది. ఎంత దిగుతుంది ఇగో మొత్తం చూడండి, రౌండ్గా ఇలా దిగుతుంది. దిగుతుంది కాబట్టి ఎక్కడి నుంచి దిగుతుందో అక్కడి నుంచి మనం మార్క్ చేసుకుంటే ఇది మనం ఖర్చు అన్నమాట. అదే మనము ఇలా ఉందో సేమ్ కొలిచేసుకొని ఇంకా కిందకి ఇంకా కింద పెట్టుకుంటే బ్లౌజ్ కుట్టిన తర్వాత పెద్దగా అయిపోతుంది నెక్. మీరు నెక్కు కొలవడం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ ఈ క్లాత్ కోసం ఇది ఎగస్ట్రా, ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా పెట్టుకోండి, మీకు నెక్ కొలవడం ఈజీగా అర్థమవుతుంది, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. ఇగో చూడండి, ఇప్పుడు సేమ్ వచ్చింది కదా. ఇది ఇప్పుడు మనము ఇక్కడ కట్ చేస్తాం, కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది, సేమ్ వస్తుంది. అదే ఇక్కడ కట్ చేసేసారనుకోండి ఇంకా పెద్దగా అయిపోతుంది. అందుకని మనము ఈ పావించ్ అనేది ఖచ్చితంగా ఎగస్ట్రా. అందుకే మనం కొలుచుకున్నప్పుడు ఇలా కొలుచుకోవాలి, ఇక్కడికి కట్ చేసుకోవాలి. నేనైతే చాలా క్లారిటీగా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసింది మొత్తం టిప్స్ నేను ఏది దాచుకోకుండా చెప్తున్నాను. ఒక లైక్ అయితే చేయమని మాత్రమే అడుగుతున్నాను మిమ్మల్ని. ఇది ఇంకా యూస్ అన్న వాళ్ళకి వెళ్తుంది ఈ వీడియో. ఇప్పుడు క్రా ఇది నార్మల్ కట్ కదా, ఇంకో చూడండి, ఇది ముఖ్యంగా తెలుసుకోండి నార్మల్ కట్కి దీనికి. ఇగో ఇప్పుడు మనకి ఇక్కడికి దిగుద్ది కాబట్టి, అయ్యా ఇక్కడ నుంచి దిగుతుంది కాబట్టి ఇక్కడ పట్టుకొని ఈ జాయింటింగ్ ఉంది చూడండి, ఈ జాయింటింగ్ దగ్గర ఇలా పెట్టండి మార్కు. దీనికన్నా కొంచెం ఖర్చు కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడికి పెట్టుకోండి. తర్వాత ఈడ మార్క్ పెట్టుకోండి, కుట్టిన తర్వాత ఈడకి వస్తుంది కదా, ఎగస్ట్రా పెట్టుకోవాలి కదా ఇక్కడికి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇలా ఇక్కడ మాత్రమే షేప్ తీసుకోవాలి, దీన్ని ఇలా వెళ్ళిపోవాలి. గమనించిరా? మనం ఏం చేస్తాం, నార్మల్గా ఇలా రౌండ్గా తీసుకుంటాం. ఇది అలా కాదు, మీకు ఇంకా నేను డార్క్గా అనేది గీసి చూపిస్తాను. ఇది నార్మల్ కట్టు. అదే ఇప్పుడు ఇదే క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనుకోండి, ఇలా వస్తుంది. ఈ తేడాలు మీరు గమనించాల్సి ఉంటుంది. ఇలా తీయాలి, ఇక్కడ అంతా స్ట్రైటే వచ్చేస్తుంది. ఇక్కడ కొంచెం వరకే మనకి నార్మల్ కటింగ్కి క్రాస్ వస్తుంది, మిగతాది మొత్తం స్ట్రైట్ ఉంది. గమనించారా? ఇట్లా ఇదే క్రాస్ కటింగ్ అయితే ఇలా రౌండ్ వస్తుంది. ఇదే మనము నార్మల్గా పెట్టేసి కూడా ఇలా తీశారు అంటే ఫ్రంట్ భాగం మొత్తం అస్సలు రాదండి. నార్మల్ కటింగ్కి ఖచ్చితంగా ఇలా తీసుకోవాలి. ఇంకా మీకు నార్మల్ కట్టా కాదా అనేది మీరు బ్లౌజ్ని ఎలా తెలుసుకుంటారు అంటే, ఇది గమనించిరా, ఇది క్రాస్ కటింగ్ మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇగో సాగుతుంది చూసారా, ఇలా చూసినా సాగుద్ది, ఇలా చూసినా సాగుతుంది. అదే మీకు ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ నార్మల్ కట్ బ్లౌజ్ లేదు, మీరు ఇలా నార్మల్ కట్కి ఇట్లా అని చూడండి, సాగదు ఇట్లా. ఇది ఎందుకు సాగుద్ది అంటే మనం క్రాస్గా వేస్తాం కదా, ఇది ఇప్పుడు స్ట్రైట్గా వేసాము, మీరు ఇలా లాగ చూస్తే సాగదు. ఇదే ఇప్పుడు క్రాస్గా వేసి చూడండి, ఇలా అన్నప్పుడు ఖచ్చితంగా కుట్టాక సాగుతుంది. క్రాస్ కటింగ్ తెలిసిపోతుంది మనకి. ఇదేనండి. ఇప్పుడు నేను క్లాత్ మీద వేసాను కాబట్టి కట్ చేస్తలేదు. ఇది మళ్ళీ మీరు ఇది ఎన్ని ఇంచెస్ పెట్టారక్క అని అడుగుతారు, ఒక్క నిమిషం. ఇది ఏంటి అంటే ఒక త్రీ ఇంచెస్కి ఇట్లా క్రాస్ తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి స్ట్రైట్ వెళ్ళిపోవాలి. మీకు ఇంకొకసారి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్ కొలుచుకున్నాం, ఇక్కడ సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా తీసేసాం. ఇక్కడ వచ్చేసి ఇగో ఈ జాయింటింగ్ దగ్గర ఈ కుట్టుకి ఒకటి పెట్టుకున్నాం, ఖర్చుకి పావించి ఎగస్ట్రా పెట్టుకున్నాం. ఇక్కడ కూడా సేమ్ తీసుకున్నాం, ఇక్కడ కరెక్ట్ పెట్టినాం, పావించి ఎగస్ట్రా పెట్టినాం, అంతే. ఇంకెక్కడ మనం ఏం పెంచుకోము, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాం అంతే. ఇదేనండి నార్మల్ కట్టు. మీకు అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు దీనికి క్రాస్ బెల్ట్ ఎలా తీస్తాం, మనం ఆ క్రాస్ బెల్ట్ ఎలా తీస్తాం, ఇలా తీసుకెళ్తాం కదా, దీనికి అలా ఉండదు. ఇప్పుడు మనం ఇది క్రాస్ బెల్ట్ తీస్తున్నాం, ఇట్లా తీసాను కదా ఇది. ఇప్పుడు మనం ఎక్కడ క్రాస్ తీసాం ఫ్రంట్ భాగంలో, ఇక్కడ కదా త్రీ ఇంచెస్కి, ఇక్కడ మాత్రమే క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ ఈక్వల్ సేమ్ అక్కడ స్టా ఇలా స్ట్రైట్గా తీసాం కదా, ఇక్కడ కూడా స్ట్రైట్ ఉండాలి. అప్పుడు ఇది ఏమవుతుంది అంటే ఇక్కడ క్రాస్ తీసాం చూడండి, ఇంకో క్రాస్లో క్రాస్ వెళ్ళి కూర్చుంటుంది కరెక్ట్గా. ఇక్కడ వచ్చేసరికి నార్మల్ నార్మల్గా ఉంటుంది. మనం అది నేను క్రాస్ కటింగ్ మనం ఎట్లా కట్ చేస్తాం, ఇలా తీస్తాం కాబట్టి క్రాస్ బెల్ట్ని కూడా ఇలా తీస్తాం. ఇది ఇలా తీస్తాం కాబట్టి దీనికి తగ్గట్టు మాత్రమే నార్మల్ కట్ ఉండాలి. ఓకేనా అండి?
ఈ వీడియో అయితే మీకు అర్థమైందా? ఈ క్లాస్ మీకు ఎలా అనిపించింది? వివరంగా నేను చెప్తున్నానా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. లైక్ చేయగలిగిన వాళ్ళు ఖచ్చితంగా, అంటే కామెంట్ రాయడం రాని వాళ్ళు ఉంటారు కదా, మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో ఇంకా కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సరేనా అండి? సపోర్ట్ చేస్తేనే కదా ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందు ముందు వస్తూ ఉంటాయి మన టైలరింగ్ క్లాసెస్. ఓకేనండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు ఎలా అర్థమైందో లేదా అనేది కూడా కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ.